అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈ రోజు మన ఛానల్లో rosemary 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 water గురించే మాట్లాడబోతున్నాం. ఇప్పుడు కాదు, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. ఒక కాలంలో చాలా వరకు రీల్స్ ఓపెన్ చేసిన రోస్మేరీ, షార్ట్స్ ఓపెన్ చేసిన రోస్మేరీ, ఇది వాడండి మంచి రిజల్ట్ వస్తుంది, ఇది వాడండి మంచి రిజల్ట్ వస్తుంది, ఇలానే చెప్తూ ఉండేవారు కదా. అది వాడాను, మంచి రిజల్ట్ వచ్చిందా లేదనేది ఈ వీడియోలో చూసేద్దాము. నేను పర్సనల్ గా యూస్ చేసి నాకు ఎలా రిజల్ట్ వచ్చిందనేది మీతో షేర్ చేసుకుంటాను. మీలో కొంతమందికైనా ఈ వీడియో మీకు యూస్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూస్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక పాయింట్కి అయితే వద్దాము, రోస్మేరీ వాటర్ గురించి.
ரோஸ்மெரி நீ ஒரு ஜூஸ் மாதிரி.
నేను రోస్మేరీ వాటర్ ని ఎలా ఫైండ్ అవుట్ చేశానంటే, నేను వీడియోస్లలో చూస్తూనే ఉన్నాను. కాకపోతే నాకు యూస్ చేయడానికి ఎక్కడో ఒక చిన్న భయం అయితే ఉంది. ఏదో ఉండే ఎంటకలు ఉన్నియేమి, ఎందుకు లేనిపోందంతా యూస్ చేసి ఉండే ఎంటకలంతా రాల్చుకుంటావు దీప అని చిన్నగా మైండ్ లో అనిపిస్తూనే ఉంటుందన్నమాట. నాకు ఎక్కడ నమ్మకం వచ్చిందంటే మా అక్క యూస్ చేశారనమాట. యూస్ చేసిన తర్వాత తనకి మంచి రిజల్ట్ వచ్చింది, పర్లేదు గ్రోత్ అవుతుంది అని చెప్పిన తర్వాత నాకు చిన్నగా నమ్మకం వచ్చి సరే కొందాము అని చెప్పేసి ఆ తర్వాత సెర్చ్ చేశాను. మీషోలో, ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో ఇలా అన్నిట్లో అయితే నేను సెర్చ్ చేయలేదు, కానీ మీషోలో మాత్రమే చూశాను. ఫ్లిప్కార్ట్, అమెజాన్ అలాంటి యాప్లు కూడా నా ఫోన్ లో లేవు కాబట్టి నేను ఓన్లీ మీషో మాత్రమే పెట్టుకుని ఉన్నాను. సో మీషోలో మాత్రమే వెళ్ళి చూశాను అనమాట. ఫస్ట్ నేను ఆల్ఫ్ గుడ్నెస్ వాళ్ళ రోస్మేరీ వాటర్ నే కొందాం అనుకున్నాను. కాకపోతే అవి చాలా చిన్న డబ్బాకి ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇలాంటి చిన్న డబ్బాకి ఇచ్చారు. ఇది మనకి ఎన్ని రోజులకు వస్తుంది, మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉండాలా అని ఒక చిన్న డౌట్ వచ్చి ఆ తర్వాత లీవ్స్ దొరికితే కొనుక్కుందాం, మనం హోమ్ మేడ్ చేసుకుందాం, మనకేం ఈజీనే కదా, చేయడానికి ఏం పెద్ద కష్టం అయితే లేదు కదా, సో మనం లీవ్స్ అయితే కొనుక్కుందాం అనేసి ఆ తర్వాత లీవ్స్ కొనుక్కుందాం అని అయితే సెర్చ్ చేశాను అనమాట. చాలా తక్కువ ప్రైస్ కే దొరికింది నాకు, హండ్రెడ్ లోపలనే పడింది అనమాట రేట్ అయితే. ఇంత తక్కువకి వచ్చేస్తుందా రోస్మేరీ లీవ్స్ అని కూడా డౌట్ వచ్చింది. కాకపోతే మన కోసం ఆఫర్ వదిలాడేమో, సరే లీవ్స్ లో ఎలాంటి కల్పితం అయితే ఉండవు కదా, కొనుక్కుని చూద్దాం రిజల్ట్ ఎలా వస్తుంది అని అనుకున్నాను. ఆ తర్వాత ఆర్డర్ పెట్టడం, ఇంటికి డెలివరీ అవ్వడం ఇలాంటివన్నీ అయ్యింది. లీవ్స్ ఇంటికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, నాకు తెలియదు కదా ఎంత క్వాంటిటీ వెయ్యాలి అని తెలియదు కదా, సో నేను నార్మల్ గా ఒక గ్లాస్ నీళ్లు పోసి మూడు స్పూన్ల వరకు లీవ్స్ అయితే వేసేసాను. అవి ఉడకను ఉడకను, బాయిల్ అవ్వను బాయిల్ అవ్వను, ఎక్కువ ఘాటుగా వచ్చేసింది అనమాట స్మెల్. రోస్మెరీ లీవ్స్ the smell ఎలా ఉంటుందంటే మనకి లైక్ అమృతాంజన్ లాగా ఉంటుంది, కొంచెం లైట్ గా అలా ఉంటుందన్నమాట. అది బాయిల్ అయ్యే కొద్దీ మూతంతా మంటలాగా అలా వచ్చేసింది నాకు. ఏంటి ఇలా మండుతుంది, మనం హెయిర్ కి అప్లై చేస్తే ఉండే జుట్టు పోతుందో ఏమో అని భయం అయితే వచ్చింది. దానికి నేను ఫస్ట్ స్కిన్ పైన అప్లై చేసుకుని చూసాను, స్కిన్ ఏమైనా ఇచింగ్ రావడం లేకుంటే రెడ్నెస్ అవ్వడం అలా ఏమన్నా అవుతుందా లేదని ఫస్ట్ చెక్ చేసిన తర్వాత ఆ తర్వాత నేను హెయిర్కి అయితే అప్లై చేశాను. నాకు ఇది ముందుగా తెలియదు ఇలాగా అప్లై చేయాలనేసి. మళ్ళీ నేను గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ప్యాచ్ టెస్ట్ కంపల్సరీగా చేయాలి అని ఉందన్నమాట. ఓ మనకి తెలియకుండానే కొంతైనా మనకి నాలెడ్జ్ అయితే దేవుడు ఇచ్చాడు. ముందుగా స్కిన్ పైనే టెస్ట్ చేయాలి, ఆ తర్వాత హెయిర్ కి అప్లై చేయాలి అని రోజ్మేరీ లీవ్స్ గురించి ఎలాంటి ఐడియా లేకుండా ముందుగా మనం స్కిన్ పైనే టెస్ట్ చేసాము, కరెక్ట్ గానే ప్రాసెస్ అయితే చేసాము అని అనిపించింది నాకు. పొగుడుకుంటున్నాను అనేసి తిట్టుకోకండి, నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం రోజ్మేరీ వాటర్ ఏదైనా సరే మీరు హోమ్ మేడ్ చేసినా సరే లేదా ఆల్ గుడ్నెస్ వాళ్ళు తీసుకున్నా సరే ముందుగా ప్యాచ్ టెస్ట్ కంపల్సరీగా చేసుకోవాలి. కొంతమంది స్కిన్ కి అస్సలు సూట్ అవ్వదు, కొంతమంది స్కిన్ కి బాగా సూట్ అవుతుంది అనమాట. సో ప్యాచ్ టెస్ట్ ఇక్కడ స్కిన్ పైన అప్లై చేసి చూడాలి. ఇలా అప్లై చేసినప్పుడు మనకి ఎలాంటి ఇచింగ్ లేకుండా రెడ్నెస్ అవ్వకుండా ఉంటే మాత్రమే మనం హెయిర్ కి అప్లై చేయాలి. లేదా కొంతమందికి స్కిన్ చాలా సెన్సిటివ్ గా ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు ఇలా అప్లై చేసిన వెంటనే మనకి నొవ్వలు రావడము లేదా రెడ్ గా అయిపోవడం ఇలా ఉంటే అస్సలు అప్లై చేయకండి. ఒక రోజుతోనే స్టాప్ చేసేకండి. ప్యాచ్ టెస్ట్ కూడా ఒక్క రోజే మనకి ఇలా అయిపోయింది అని స్టాప్ చేసేకండి. రెండు మూడు రోజులు మీరు టెస్ట్ చేయండి, ఆ తర్వాత రిజల్ట్ అలానే ఉంటే స్టాప్ చేసేయండి. లేదు రెండో రోజుకి మూడో రోజుకి డిఫరెన్స్ తెలుస్తుంది అన్నప్పుడు మీరు కంపల్సరీగా యూస్ చేసుకోవచ్చు. అర్థమైందా నేను చెప్పింది? రెండు మూడు రోజులు ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మీరు హెయిర్ కి అప్లై చేయాలి. ఎలాంటి ఇర్చింగ్ లేదా రెడ్నెస్ ఉంటే రెండు మూడు రోజులు కంటిన్యూ చేయాలి. లేదు నాకు ఎలాంటి ఇర్చింగ్ అవ్వలేదు అలాగే రెడ్ గాను మారలేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ గా హెయిర్ కి అయితే అప్లై చేసేసుకోవచ్చు. సో అలా ప్యాచ్ టెస్ట్ మాత్రం కంపల్సరీ అనమాట. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మూతంతా మంట వచ్చేసింది అని చెప్పాను కదా, అందుకోసం నేను అలా టెస్ట్ చేసిన తర్వాత హెయిర్ కి అయితే అప్లై చేయడం జరిగింది. ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక హెయిర్ కి అప్లై చేసిన కొన్ని రోజులకైతే మంచి రిజల్టే వచ్చింది. అంటే నాకు హెయిర్ ఫాల్ అవ్వడం చాలా వరకు తగ్గింది అనిపించింది. ఎక్కడ చూసినా జుట్టు ఊడిపోయే ఉంటుంది. నేను ఒక్కటే ఇంట్లో అమ్మాయిని, కాకపోతే ఇల్లంతా జుట్టు ఉంటుంది. అలా ఫుల్గా హెయిర్ ఫాల్ ఉండింది నాకు. ఒక్కొక్క సమయం నాకు ఫుల్గా బ్లాడ్నెస్ వచ్చేస్తుందేమో అని ఒక బాధ అయితే వచ్చేసింది. ఎందుకు అలా అంటున్నానంటే ఈ ప్లేస్ లో ఇప్పటికి కూడా లైట్ గా మీకు తెలుస్తుంది కదా, ఈ ప్లేస్ లో రౌండ్ గా వన్ రూపీ కాయిన్ లాగా ఫుల్గా బ్లాడ్నెస్ అయితే వచ్చేసింది. అయ్యయ్యో మనకి ఫుల్గా బ్లాడ్నెస్ వచ్చేస్తుందేమో, ఫస్టే నాకు ఫోర్ హెడ్ పెద్దవి ఇంకా ఎనిక్కిపోయిందంటే నా మొహం చూడడానికి అస్సలు బాగుండవే అనే ఒక భయం అయితే వచ్చింది. ఎందుకు నాకు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది అని నేను ఆలోచిస్తే ఒక్క రీజన్ వచ్చి మా ఏరియాలో ఫుల్గా హార్డ్ వాటర్, హార్డ్ వాటర్ అంటే సాల్ట్ వాటర్, ఎక్కువ సాల్ట్ వాటర్ అనమాట. సో అదొక రీజన్. నెక్స్ట్ వచ్చేసి గీసర్ వాటర్ యూస్ చేయడం వల్ల నాకు హెయిర్ ఫాల్ ఎక్కువైంది అని అనిపించింది. ఆ తర్వాత నేను స్టవ్ మీద నీళ్లు తల స్నానానికి మాత్రం స్టవ్ మీద పెట్టుకుని వాష్ చేసుకునేదాన్ని. అలా కంటిన్యూ చేస్తున్నాను. అయినా కూడా నాకు హెయిర్ ఫాల్ అనేది కొంచెం కూడా తగ్గలేదు, ఎక్కువగా ఊడిపోతూనే ఉండింది. ఈ బ్లాడ్నెస్ కూడా ఎక్కువగా అయిపోతూ ఉండింది. నాకు చాలా దిగులు వచ్చి ఇక డాక్టర్ దగ్గరికి కన్సల్టేషన్కి వెళ్ళిపోదాం అనే స్టేజ్కి కూడా వచ్చేసింది అనమాట.
ఇక ఆ తర్వాతే నాకు ఈ రోస్మేరీ వాటర్ యూస్ చేసి చూద్దాము, పెద్ద ఖర్చు అయితే లేదు కదా అని అనిపించి ఇలా తీసి యూస్ చేశాను. మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. నాది పాత ఫోటోలు ఏమన్నా ఉంటే అది బ్లాక్నెస్ కనబడితే యాడ్ చేస్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా కవర్ చేసుకుంటూ ఉంటాను, ఇలా కవర్ చేసుకునేస్తాను. ఆ బ్లాక్నెస్ పైన ఎక్కువ ఎంటకలు వేసుకుని కవర్ చేసుకునేస్తూ ఉంటాను. అలా ఏదైనా ఉంటే పిక్చర్ ఉంటే లేదా వీడియో ఉంటే మీకు పక్కన యాడ్ చేస్తాను, లేకపోతే మాత్రం తిట్టుకోకండి. నేను చెప్పేది నిజమే. నాకు అలా హెయిర్ ఫాల్ అయితే ఒక ప్లేస్ లో మాత్రం ఎక్కువగా హెయిర్ ఫాల్ అయిపోయింది. దీన్ని యూస్ చేసిన తర్వాత ఇవన్నీ చాలా బాగా కవర్ అయిందనమాట. నాకే చాలా సంతోషంగా ఉంది, పర్లేదు మనం భయపడి నిలిపేసి ఉంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయి ఉంటుంది అని అనుకున్నాను. నాకు ఇలాంటి దానిపైన పెద్దగా నమ్మకం అయితే లేదు, కాకపోతే ఇవి బాగానే వర్క్ అవుతుంది. ఇక రోస్మేరీ వాటర్ని అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా అయితే ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోండి. ఒకటంటే ఒక స్పూన్ వరకు రోస్మేరీ లీవ్స్ అయితే వేసుకోండి చాలు. ఎక్కువ రోస్మేరీ లీవ్స్ వేసేసామనుకో ఎక్కువ ఘాటుగా మొహం అంతా చాలా మంటగా కొంచెం మంట మంటగా అలా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది కాస్త ఘాటుగా ఉంటుంది కాబట్టి దాని ఫ్లేవర్ కూడా కొంచెం చెప్పాను కదా అమృతాంజన్ ఫ్లేవర్ లో ఉంటుంది, అందుకని కొంచెం ఘాటుగా ఉంటుంది. సో ఒక్క స్పూన్ వరకు మీరు రోస్మేరీ లీవ్స్ వేసుకుని మొత్తం సగం అయ్యేంత వరకు బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం కలర్ మారేంత వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత గ్లాసుకు పోసామనుకో ఇంత నీళ్ళు వచ్చేలాగా చూసుకోండి. నేను ఈసారి రోస్మేరీ లీవ్స్ తో పాటు మెంతులు కొంచెం వేసుకున్నాను, అలాగే ఫ్లెక్సీ సీడ్స్ కూడా కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే అవి రెండు కూడా హెయిర్ గ్రోత్ కి చాలా బాగా యూస్ అవుతుంది కాబట్టి ఆ రెండింటిని కూడా ఈసారి మాత్రమే యాడ్ చేసుకున్నాను. కరెంట్ పోయిందా అయినా నా ఫేస్ కనబడుతుంది అనుకుంటాను. ఏమన్నా మాట్లాడదాం అని అనుకున్నప్పుడే ఈ కరెంట్ వాళ్ళకి అందరికీ డిస్టర్బెన్స్ వచ్చేస్తుందేమో. నా ఫేస్ అయితే క్లియర్ గా కనబడుతుంది, కాకపోతే కరెంట్ వచ్చేదాకా కాస్త వెయిట్ చేస్తాను. కరెంట్ వచ్చేదాకా వెయిట్ చేయలేము, అది ఎప్పుడు వస్తుందో ఏమో మరి, అది కావాలనే పనిస్తుంది నాకు. ఇక రోస్మేరీ వాటర్ గురించి అయితే చెప్తూ ఉన్నాను కదా ఎలా బాయిల్ చేసుకోవాలనేసి. దాంతో పాటు నేను మెంతులు ప్లస్ ఫ్లెక్సీ సీడ్స్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఆ రెండు కూడా మనకి హెయిర్ గ్రోత్ కి బాగా యూస్ అవుతుంది కాబట్టి ఆ రెండింటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇంకా ముందు రెండు సార్లు యూస్ చేశాను అని చెప్పాను కదా, అప్పుడైతే నేను యాడ్ చేయలేదు, ఓన్లీ రోస్మేరీ లీవ్స్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని అయితే అడిషనల్ గా యాడ్ చేస్తున్నాను అనమాట. చూద్దాము రిజల్ట్ ఎలా వస్తుంది. అవి కూడా మంచి రిజల్ట్ వస్తే దాన్ని కూడా కంటిన్యూ చేయొచ్చు కదా అనే ఒక ఉద్దేశంతోనే ఫ్లెక్సీ సీడ్స్ ప్లస్ మెంతులు వేసుకున్నాను. అవి కూడా కొంచెం కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే కొంత వాటర్ పోస్తున్నాం కాబట్టి.
ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో అయితే పోసి పెట్టుకున్నాం అనుకో, మనకి స్ప్రే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్ప్రే చేయడానికి ఇలాంటి బాటిలే యూస్ చేసుకోండి, అప్పుడే మనకి స్ప్రే చేయడానికి చాలా బాగుంటుంది. నూనెకి మాత్రం ఇలాంటి బాటిల్ యూస్ చేసుకోండి. ఇలాంటివి స్ప్రే చేయడానికి పనికిరావు, ఎక్కువ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, మొహం పైన అంతా వచ్చేస్తూ ఉంటుంది, అందుకనేసి. సో మనం ఇప్పుడు రోజ్మేరీ వాటర్ని అయితే తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు రోజ్మేరీ వాటర్ ఎలా అప్లై చేసుకోవాలనేది చెప్తాను. రోజ్మేరీ వాటరు ఏ టైంలో అప్లై చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేది కూడా చెప్తాను. రోజ్మేరీ వాటర్ని మనం స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకుని మంచిగా మసాజ్ ఇచ్చుకోవాలి. అలా లేయర్ లేయర్గా తీసుకుని స్కాల్ప్కి మాత్రమే అప్లై చేసుకోండి. వెంట్రుకలకి అంతా అప్లై చేయాల్సిన అవసరం అయితే అసలు లేదనమాట. స్కాల్ప్కి మాత్రం అప్లై చేసుకుని కొంచెంసేపు మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ టైంలో మనం స్కాల్ప్కి అప్లై చేస్తే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అని కాకుండా మనకి ఎలా ఈజీగా ఉంటుంది అనేది చెప్తాను. మనం తల స్నానం చేసిన వెంటనే మనకి వెంట్రుకలు అనేది వెట్టుగా ఉంటుంది కదా, ఆ టైంలో మనం స్కాల్ప్కి ఇది అప్లై చేసామనుకో ఆ తడితో పాటు ఈ తడి కూడా ఆరిపోతుంది. సో దీనికి సపరేట్ గా మనం వెంట్రుకల్ని ఆరపెట్టుకుంటూ కూర్చోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ టైంలో అప్లై చేసామనుకో ఆ తడితో పాటు ఇది కూడా ఆరిపోతుంది. కాబట్టి తల స్నానం చేసి తలకుండే బట్ట తీసిన వెంటనే మనం దీన్ని అప్లై చేసుకుని ఆరబెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత నార్మల్ గా మనం జడలు వేసుకోవచ్చు. దాన్ని మళ్ళీ మనం తల స్నానం చేయాలి అలాంటివి ఏం అవసరం లేదు. సో ఇలా అప్లై చేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. నేను స్టార్టింగ్ లో రోజ్మేరీ లీవ్స్ తీసిన స్టార్టింగ్ లో అప్లై చేసుకున్న వీడియో ఉండొచ్చు, దాని పక్కన యాడ్ చేస్తాను. బిఫోర్ ఆఫ్టర్ మీకే తెలుస్తుంది ఇలా తీసినప్పుడు నా హెయిర్ ఎంత తిన్నుగా ఉండిందని. ఇప్పుడు కొంచెం బాగుంది, చూస్తే మీకే తెలుస్తుంది కదా. ఎక్కువ స్కాల్ప్ అయితే కనపడలేదు, కాకపోతే రోజ్మేరీ లీవ్స్ తీసుకున్న కొత్తలో నాకు ఎక్కువ స్కాల్ప్ అయితే కనబడింది. ఇలా తీసి అప్లై చేస్తున్నప్పుడు వీడియో తీసి పెట్టాను, అవైతే ఉండొచ్చు అని చూసి మీకు సైడ్ లో అయితే వేస్తాను. బిఫోర్ ఆఫ్టర్ మీకే రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఇలాంటి చిన్న చిన్న హెయిర్ గ్రోత్ అన్ని ఇప్పుడు వచ్చినవే చూసారా, ఇంత పొడుగు అంతా కాదు, ఇలా చిన్న చిన్నవిగా. ఆ తర్వాత ఈ ప్లేస్ అంతా ఇలా బేబీ హెయిర్ అంతా ఇప్పుడు వచ్చినవే. అంతకు ముందైతే ఇంత లేవు, ఫుల్ రాలిపోతూనే ఉనింది. నాకు చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయిందని చెప్పాలి. చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ రాలిపోతూ ఉంటుంది, ఎక్కడ చూసినా జుట్టు ఉంటుంది. ఇప్పుడు కొంతవరకే మనం దువ్వేటప్పుడు మాత్రం రాలుతుంది, అక్కడ ఇక్కడ జుట్టు కనబడడం లేదు. అంతవరకు సంతోషం కదా. హెయిర్ ఊడకుండా ఉంటేనే చాలా సంతోషం నాకైతే. హెయిర్ గ్రోత్ అవ్వకపోయినా ఉండే జుట్టు అన్నా భద్రంగా కాపాడుకోవాలి అనేదే నా ఉద్దేశం. సో అలాగైతే హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయ్యింది. ఇది అందరికీ యూస్ అవుతుందా అంటే చెప్పలేము. మీరు ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత వన్ మంత్ మీరు ట్రై చేసి చూడండి. హెయిర్ ఫాల్ అలానే ఉంటే వేస్ట్ మీకు. సో హెయిర్ ఫాల్ తగ్గిందంటే కరెంట్ వచ్చింది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యింది అని అనిపిస్తే మీరు కంటిన్యూ చేయొచ్చు. నాకైతే హెయిర్ ఫాల్ బాగానే కంట్రోల్ అయ్యింది. ఆ తర్వాత ఇలాంటి చిన్న చిన్న బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవ్వడానికి స్టార్ట్ అయింది కాబట్టి నేనైతే ఇప్పటికి కూడా యూస్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు సగం ప్యాకెట్ అయిపోయింది. లీవ్స్ లీవ్స్ చూపించలేదు కదా, సో చూపిస్తాను. లీవ్స్ తో పాటు నేను ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకున్న వాటర్ ఒక్కసారి కాంచి పెట్టుకున్నానంటే వస్తుంది, వన్ మంత్ వరకు వస్తుంది. ఇలా వస్తుంది. ఈ బాటిల్కి అయ్యి ఫుల్ అయిన తర్వాత మిగతా ఉండేవి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి, బయట ఉంచామనుకో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. సో మీరు ఒక్కసారిగా కాంచి పెట్టుకోవాలంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోండి చాలు. ఎక్కువ రోజులు ఉన్నా కూడా మీకు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, అది యూస్ చేయడానికి కూడా మనకి అన్కంఫర్ట్ గా ఉంటుంది. అందుకనేసి వన్ మంత్ వచ్చేలాగా మీరు కాంచుకోండి చాలు. ఇప్పుడు నాకు రోస్మేరీ లీవ్స్ అయితే సగం ప్యాకెట్ వరకు అయిపోయింది, కనబడుతుంది. ఇలా సగం ప్యాకెట్ వరకు యూస్ చేశాను నేను. సగం ప్యాకెట్ అయితే ఖాళీ అయిపోయింది. నా జుట్టుకి అప్లై చేసేసాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది అబ్బా నిజంగానే. ఈ బ్లాడ్నెస్ కవర్ అయింది చూడు, అప్పుడే అనుకున్నాను రోస్మేరీ వాటర్ మనకి యూస్ అవుతుంది, సో మనం యూస్ చేసుకోవచ్చు అని అప్పుడు నాకు నమ్మకం వచ్చింది. అంతకు ముందు వరకు కూడా నాకు రోస్మేరీ వాటర్ పైన నమ్మకం అస్సలు లేదు. ఆ తర్వాత నమ్మకం వచ్చింది అనమాట. ఓకే మనకి పని చేస్తుంది అని తెలిసిన తర్వాత నమ్మకం వచ్చింది. ఇది అందరికీ అవుతుందా లేదా అని తెలియదు, కాకపోతే ట్రై చేయండి. ట్రై చేయడంలో తప్పైతే లేదు కదా. కాకపోతే జుట్టు ఊడిపోతుంది, ఎక్కువగా ఊడిపోతుంది అని అనిపిస్తే వెంటనే స్టాప్ చేసేయండి. ఇది స్టార్టింగ్ లో ఊడడం మళ్ళీ రావడం అలా ఏమీ ఉండవు. వస్తే వస్తుంది, లేదా రాదు, అంతే. అది అందరికీ అవుతుందా లేదా అన్నది మాత్రం చిన్న క్వశ్చన్ మార్కే. సో చూసి యూజ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత నేను రోస్మేరీ ఆయిల్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలాగో మనకి లీవ్స్ ఉంది కదా, సో ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఆయిల్ని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి కూడా పెద్దగా ప్రాసెస్ అయితే లేదు. కాకపోతే నేను డైరెక్ట్ గా స్టవ్ మీద అలా పెట్టి బాయిల్ చేయను, ఎందుకంటే నా హెయిర్ కి అలా బాయిల్ చేస్తే అస్సలు సెట్ అవ్వదు అనమాట. అందుకోసం నేను డైరెక్ట్ గా స్టవ్ పైన పెట్టి బాయిల్ చేయను. సో అందుకనేసి నేను డబుల్ బాయిల్ మెథడ్ లో చేసుకుంటాను. నేను అలానే డైరెక్ట్ గా కాచి చూసేసాను. మందారాకులు, గోరింటాకులు అవన్నీ కాచుతాం కదా, అలా కాచి చూసాను. ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయింది. అందుకోసం నేను కాచి నూనెని అస్సలు పెట్టుకోను. అందుకని అప్పటి నుంచి ఏది కాచాలన్నా డబుల్ బాయిల్ మెథడ్ లో చేసుకుని ఆ తర్వాత నేను ఇలా అప్లై చేసుకుంటాను. దీన్ని కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను ఎలా చేయాలనేది. కాకపోతే కాస్త టైం పడుతుంది. డబుల్ బాయిల్ మెథడ్ లో చేయాలంటే కాస్త టైం పడుతుంది, ఎందుకంటే డబుల్ బాయిల్ అవ్వాలి కాబట్టి కాస్త టైం పడుతుంది. కాసేపు మనం కిచెన్ లో స్పెండ్ చేయాల్సి వస్తుంది.
కాస్త ఓపికగా చేసుకున్నాం అనుకో మన జుట్టు రాలకుండా ఉంటుంది. అందుకోసం మీకు డైరెక్ట్ గా కాచి పెట్టుకుంటే జుట్టుకి ఎలాంటి ఎఫెక్ట్ అవ్వదు అని అనిపిస్తే మీరు తప్పకుండా అలానే కూడా కాచి పెట్టుకోవచ్చు. నాకు సెట్ అవ్వదు కాబట్టి నేను ఇలా డబుల్ బాయిల్ మెథడ్ లో చేసుకుంటున్నాను. మీరు అలా సెట్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా అలానే కూడా కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఇక నేను వాడే రోజ్మేరీ ప్రోడక్ట్ ఇవి రెండే. ఈ రెండు నాకు మంచి రిజల్ట్ వస్తుంది. ముందు నాకు హెయిర్ ఫాల్ అవ్వడం చాలా బాగా కంట్రోల్ అయ్యింది. ఆ తర్వాత ఈ బ్లాడ్నెస్ చాలా బాగా కవర్ అయ్యింది. అంతవరకు సంతోషం కదా. నాకేం పొడుగ్గా జుట్టు వచ్చేలేదు, కాకపోతే ఇలాంటి చిన్న చిన్న బేబీ హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తే కంటిన్యూ చేయండి. లేదు ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది అని అనుకుంటే అక్కడితో స్టాప్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా. ఇక రోస్మేరీ వాటర్ మనకి ఎలా యూస్ అవుతుందంటే, అంటే దాని ప్రాసెస్ అని ఉంటుంది కదా, అవి ఎలాగంటే మనం స్కాల్ప్ కి వాటర్ అప్లై చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. అందుకోసం మనకి స్కాల్ప్ ఎప్పుడు హెల్దీగా ఉంటుంది. సో స్కాల్ప్ హెల్దీగా ఉంటే మనకి ఆటోమేటిక్ గా హెయిర్ ఫాల్ తక్కువ అవుతుంది. ఎప్పుడు కూడా స్కాల్ప్ మనకి డ్రై అయిపోతే డాండ్రఫ్ వస్తుంది. అలాగే మనకి స్కాల్ప్ హెల్దీగా లేకపోతే హెయిర్ ఫాల్ అలా అవుతూ ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి మనకి స్కాల్ప్ హెల్దీగా ఉంచుకుంటుంది కాబట్టి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. వర్క్ అయితే చాలా సంతోషం, వర్క్ అవ్వకపోతే కొంచెం బాధే. ఎందుకంటే అందరికీ ఇష్టం కదా, హెయిర్ ఉంటేనే అమ్మాయిలకి అందం అనేసి తెగ మురిసిపోతూ ఉంటాం కదా. సో ప్రతి ఒక్కరికి హెయిర్ అంటే చాలా ప్రీతి ఉంటుంది, ఎవరికి నచ్చనిది కాదు హెయిర్ అనేది. సో అలాగా మీరు టెస్ట్ చేసి చూడండి, వర్కౌట్ అయితే మాత్రమే కంటిన్యూ చేయండి, లేకపోతే లేదు. ఇక మీకు క్లియర్ అయితే అయి ఉంటుంది కదా రోస్మేరీ వాటర్ గురించి. నేను పెద్దగా ఎలాంటి ప్రోడక్ట్లు కూడా యూస్ చేయను, నాకు అలాంటివి పెద్దగా నచ్చవు. సో ఇలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్న రోస్మేరీ వాటర్, రోస్మేరీ ఆయిలే అప్లై చేస్తున్నాను. హెయిర్ గ్రోత్ అయితే చిన్న చిన్న బేబీ హెయిర్ వచ్చింది, హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు కంట్రోల్ అయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయొచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈ వీడియో ఎలా ఉనింది అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఎవరికన్నా యూస్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా వాళ్ళకి షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.